Welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో చికెన్ కర్రీ తయారు చేసుకుందాం. నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ముందుగా బాగా కడిగి పెట్టుకోవాలి చికెను. తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత oil four tablespoon oil వేసుకున్నాను. సండే చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. స్పెషల్గా రసంలోకి, చపాతీలోకి, వైట్ రైస్లోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, టూ పచ్చిమిర్చీస్ వేసుకొని కలుపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. సిక్స్ మినిట్స్లో గోల్డ్ కలర్ వచ్చేస్తాయండి మనకి ఆనియన్స్. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నేను one and half tablespoon అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. బయట దొరికే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడకండి. మనం అప్పటికప్పుడు ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అయితే చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు తయారు చేసుకుంటే. తర్వాత టమాటాస్ యాడ్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ ఫైవ్ తీసుకున్నాను నేను, మీడియం సైజ్ టమాటాస్. కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకుంటే మనకి టమాటాస్ అన్నవి తొందరగా మగ్గిపోతాయి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మనం టమాటాస్ అంతా ఇలా కలుపుకోవాలండి. ఉప్పు వేసుకుంటే టమాటాస్ అన్నవి తొందరగా మగ్గిపోతాయండి, లేకపోతే టైం పడుతుంది టమాటా మగ్గడానికి మనకి. ఇలా మగ్గిపోతాయండి. చూడండి, టమాటాస్ అంతా బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని మనం పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. One and half tablespoon కారం యాడ్ చేసుకున్నాను. దాంట్లో గరం మసాలా కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. Half tablespoon garam masala, ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. తర్వాత ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. అంతా ఇలా కలుపుకోవాలండి. తర్వాత చికెన్ మసాలా అండి, ఆచి చికెన్ మసాలా చాలా స్మెల్ బాగుంటుందండి, మనం ఇంట్లో తయారు చేసుకున్నలాగానే ఉంటుంది. ఇలా టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను చికెన్ మసాలా. నీచు వాసన లేకుండా చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఇలా వేసుకోండి అంతా.
మనకి నీచు వాసన అన్నదే రాదండి. మనం మసాలాలంతా యాడ్ చేసుకున్నాం కదండి, నీచు వాసనే ఉండదు. ఈ కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుకోండి. అంతా ముక్కలకి పట్టేలాగా మసాలా అంతా ఇలా కలుపుకోవాలి. చూడండి, ముక్కలంతా ఇలా కలుపుకోవాలి బాగా. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ దాకా మనం మూత పెట్టేసుకోవాలి. తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఇలా ముక్కలంతా కొంచెం మగ్గాయండి. మనకి చికెన్ అన్నది కొంచెం బాగా మగ్గింది. తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. వాటర్ అనేది యాడ్ చేసుకోలేదండి నేను. చికెన్లో ఉన్న వాటర్తోనే ఈ కర్రీ తయారైపోయింది మనకి. చూడండి, ఇప్పుడు మనం మళ్ళీ తీసి చూద్దాం మూత. చూడండి, కర్రీ అనేది మనకి తయారైపోయింది. అందరికీ ఇష్టమైన చికెన్ కర్రీ రెడీ అండి. చాలా బాగుంటుందండి ఈ చికెన్ కర్రీ. నేను చికెన్ కర్రీలోకి రసం చేసుకున్నాను. వైట్ రైస్ రసం చేసుకున్నానండి. చాలా బాగుంటుందండి. ఈరోజు మేము మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. హాలిడే అని, సండే అని మా పిల్లలు మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చారు. చూడండి, రసం వేసుకొని వైట్ రైస్లోకి.
నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next time వీడియోలో కలుద్దాం.